ఇస్తూ తీర్చిదిద్దుకునే విధంగా విశాఖలోని మేజర్కి సంబంధించిన ఇప్పటికే భారత సైన్యంలో చేరడం విశేషమని చెప్పారు. శారీరక దారుఢ్యాన్ని పెంచుకునే విధంగా ట్రైనింగ్ ఇచ్చే యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా దూసుకుపోతుందని చెప్పారు. మేజర్ డిఫెన్స్ అకాడమీలో చేరిన విద్యార్థులు వివిధ రకాల డిఫెన్స్ ఉద్యోగాలలో చేరడం మంచిదని, అది మంచి పరిణామమని చెప్పారు. దేశానికి రైతు ఎంత అవసరమో సైనికులు కూడా అంతే అవసరమని చాటి చెబుతున్న మేజర్ డిఫెన్స్ అకాడమీపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కూడా అందించారు, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు చూశారు. సో దీనికి సంబంధించి
విశాఖ జిల్లా పెందుర్తిలో ఉన్న మేజర్ డిఫెన్స్ అకాడమీ మంచి ఫలితాలు సాధిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా మంచి ట్రైనింగ్ ఇస్తూ ఉంది. అలాగే దేశానికి సంబంధించినటువంటి సైన్యానికి ఏదైతే విద్యార్థులను పంపించే ప్రయత్నం జరుగుతుందో వాళ్ళకి కావాల్సినటువంటి పూర్తి స్థాయి ట్రైనింగ్ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. దానికి కావాల్సినటువంటి సువిశాలమైన గ్రౌండ్స్తో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా మేజర్ డిఫెన్స్ అకాడమీ అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మన దగ్గర మేజర్ డిఫెన్స్ అకాడమీకి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ ఉంది, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా చూడొచ్చు అంటారు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని? విద్యార్థులతో మాట్లాడటం జరిగింది, వాళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దేశానికి సంబంధించినటువంటి సైన్యానికి మేము వెళ్ళటానికి మేజర్ డిఫెన్స్ అకాడమీ మాకు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుంది అంటున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. యాక్చువల్గా 2018లో మేము ఇన్స్టిట్యూట్ అకాడమీ స్టార్ట్ చేయకముందు అదర్ అకాడమీస్ ఏమున్నాయి, ఏంటి, అక్కడ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయని చూసి ఎక్కడ లేని విధంగా అన్ని సౌకర్యాలతో మనం కల్పిద్దాం, మంచి ఆపర్చునిటీ ఇద్దాం, పిల్లలు ఇంట్రెస్టెడ్గా ఉన్న పిల్లలకి మంచి ఆపర్చునిటీ కల్పించి అన్ని గ్రౌండ్ కానీ ఎస్ఎస్బి హర్డిల్స్ కానీ మన దగ్గర ఉన్నట్టు వేరే ఎక్కడా లేవు. అలాగే జిమ్నాజియం కానీ ప్రాపర్ ల్యాబ్స్ కానీ ఎవ్రీథింగ్ మనం అన్ని ప్రికాషన్స్ తీసుకొని అన్ని ఫెసిలిటీస్ తోటి స్థాపించడం జరిగింది. అలాగే స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు మనం 270 మందికి పైగా మన డిఫెన్స్ ఫోర్సెస్లో ఉద్యోగాలు సాధించడం జరిగింది. అలాగే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్తో పాటు ఎన్డీఏలో కూడా మేము ప్రాపర్ గైడెన్స్ అండ్ శిక్షణ ఇస్తున్నాం. And NDA is our first and foremost important aspect. And దానికి తగ్గ కోచింగ్ కానీ, ఫిజికల్ ఆస్పెక్ట్స్ కానీ, దానికి ఎస్ఎస్బి ఇంటర్వ్యూ క్రాక్ చేయడానికి కావాల్సిన ఫిజికల్ ఫిట్నెస్ కానీ, అక్కడ జరిగే activities indoor and outdoor activities జరుగుతుంటాయి, దానికి సంబంధించిన కోచింగ్ కానీ ప్రాపర్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మేము ఇంతమంది విద్యార్థులకి డిఫెన్స్ ఫోర్సెస్లో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళకి జాబ్ సాధించడంలో మేము పాత్ర వహిస్తున్నందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం అండి.
సార్, మీ డిఫెన్స్ అకాడమీకి సంబంధించి మీరు గ్రామీణ ప్రాంతం నుంచి అలాగే పట్టణ ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున స్టూడెంట్స్ వస్తూ ఉన్నారు. ఎక్కడ చూడొచ్చు అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి స్టూడెంట్స్ ఎక్కువ మక్కువ చూపిస్తున్నారా, పట్టణ ప్రాంతాల నుంచి విద్యార్థులు ఎక్కువ మక్కువ చూపిస్తున్నారా?
రేషియో వైజ్ చూస్తే గ్రామీణ ప్రాంతం నుంచి తప్పకుండా కొంత ఎక్కువ మెజారిటీ పీపుల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే పట్టణం వైపు నుంచి కూడా ఈ మధ్య ఎస్పెషల్లీ మనకి ఒక 2-3 ఇయర్స్ నుంచి చూసుకుంటే అవేర్నెస్ బాగా పెరిగింది. అండ్ పట్టణం నుంచి కూడా ఇందులో కూడా మనకి ఆర్మీ అనగానే ఏదో మన లో లెవెల్ జాబ్స్ ఉంటాయి అనే ఆ అపోహ తొలగిపోయి మంచి ఆఫీసర్ క్యాడర్ జాబ్స్ కూడా ఉన్నాయి ఇందులో. అండ్ తక్కువ వయసులో మంచి ఉద్యోగం, మంచి ర్యాంక్తో ఏదైనా ఒక సంస్థలో జాయిన్ అవ్వాలి అంటే కనుక డిఫెన్స్ అనేది సరైన విధానం. మిగతా ఏది కూడా ఇంత తక్కువ వయసులో ఇంత మంచి ఆపర్చునిటీ కానీ ఇంత మంచి పొజిషన్స్ కానీ దక్కవు.
సార్, మీ డిఫెన్స్ అకాడమీకి సంబంధించి రైతుకు పెద్దపీట వేస్తున్నారు. ముఖ్యంగా వ్యవసాయ రంగం మీద విద్యార్థులకు ఒక మక్కువ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటారు?
ఇది ఇప్పుడున్న పిల్లలకి యాక్చువల్గా మనం ఇంత ముందు పూర్వం ఎందుకు మన వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండేవారు, జబ్బులు అది లేకుండా ఎందుకు ఉండేవారు అనేది అవగాహన కంప్లీట్గా పోయిందండి. ఇప్పుడు వాళ్ళు ఏం తింటున్నారు ఏంటి, అంతా ఫాస్ట్ ఫుడ్కి అన్నిటికీ అట్రాక్ట్ అయిపోయి అదే మంచి ఫుడ్ అనుకుంటున్నారు. సో దానికి మన రైతు పడే కష్టం, వాళ్ళు పండించే పంటల వల్ల మనకు కలిగే ప్రయోజనాలు, మన శరీర దారుఢ్యం పెంపొందించుకోవడానికి కావాల్సినటువంటి ఆహారం ఏదైతే ఉందో దాని మీద అవగాహన కల్పించి రైతు ఎంత ఇంపార్టెంట్ మనకి, అలాగే ఇప్పుడు వీళ్ళు దేశంకి సైనికుల కింద వాళ్ళు పాత్ర వహిస్తారు, వాళ్ళు ఎంత ఇంపార్టెంటో అలాగే రైతు కూడా అంతే ఇంపార్టెంట్. అండ్ వాళ్ళు పండించే పంటల వల్ల మనకి ఎంత ఆరోగ్యం కలుగుతుంది అనే దాని మీద అవగాహన కల్పించడం కోసం మేము ఈరోజు ఈ టైప్ ఆఫ్ ఫుడ్స్ అన్నింటినీ అరేంజ్ చేయడం జరిగిందండి.
అలాగే తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి చీఫ్ అడ్వైజర్గా ఉన్నారు. నవోదయ కళాశాలకు అలాగే నవోదయ స్కూల్స్కి సంబంధించి కూడా గతంలో పనిచేసినటువంటి ముల్లపూడి కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి సార్, మేజర్ డిఫెన్స్ అకాడమీకి సంబంధించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇక్కడ కోచింగ్ సెంటర్గా అలాగే ట్రైనింగ్ సెంటర్గా ఎలా ఉంది?
ఈవేళ నేను మేజర్ డిఫెన్స్ అకాడమీ పెందుర్తిలో ఉన్న మేజర్ డిఫెన్స్ అకాడమీకి రావడం చాలా ఆనందపడుతున్నానండి. చాలా గర్వంగా కూడా ఉంది. ఇక్కడ వాతావరణం, పరిస్థితులు అన్నీ నేను చూశాను. ముఖ్యంగా మేజర్ అంటే ఏమిటి అర్థం తెలుగులో? ఉత్కృష్టమైన, ఉన్నతమైన, సమోన్నతమైన. డిఫెన్స్ అంటే ఏమిటి? రక్షణ. అకాడమీ అంటే ఏమిటి? సంస్థ. అంటే సమోన్నతమైనటువంటి రక్షణ విద్యను అందించేటువంటి విద్యా సంస్థ మేజర్ డిఫెన్స్ అకాడమీ. ఇందులో మేజర్ డిఫెన్స్ అకాడమీలో ఇక్కడ నేను గమనించింది, ఇప్పుడు వచ్చిన గంట అయింది చూస్తున్నాను, పిల్లలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు, పిల్లలందరూ కాన్ఫిడెంట్గా ఉన్నారు. దానికి ముందుగా నేను వారి యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. యాజమాన్యంలో పటిష్టతమైనటువంటి మంచి ఉత్కృష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉండి వాళ్ళకి ఒక పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి, దేశానికి రక్షణ కోసం అందించాలి అన్నటువంటి భావన ఎప్పుడైతే యాజమాన్యంకి ఉందో పిల్లలు కూడా చాకుల్లా తయారవుతారు దేశానికి. వారు చెప్పినట్టు ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టుగా రైతు ఎంత ముఖ్యమో దేశానికి, అలాగే దేశ రక్షణ కోసం ఈ పిల్లల్ని తయారు చేయడం కూడా అంతే ముఖ్యం. దేశ రక్షణ అంటే వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటంటే వీళ్ళకి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ ఏ సంస్థకి ఇవ్వరండి, ఎవరికి ఇవ్వరు, ఏ అకాడమీకి ఇవ్వరు. డిఫెన్స్కి ఇచ్చినటువంటి విలువ వెస్ట్రన్ కంట్రీస్లో ఎవరికి ఇవ్వరు. First priority nation, nation is the first priority. అదే తర్వాత ఏవైనా సరే అటువంటి విద్యా సంస్థలను నెలకొల్పడమే పెద్ద సాహసోపేతమైన చర్య. మరి ఇక్కడ మంచి అకాడమీ కనిపించింది నేను చూస్తున్నాను. ఉదయం నుంచి పిల్లలందరినీ నేను గమనిస్తున్నాను. అదే principal of residential college for about 18 years నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చక్కటి ఫుడ్ క్వాలిటీ.
కూడా నేను చూశాను. అంటే నా interest, that is my interest. ఆ ఫుడ్ క్వాలిటీ చూశాను, పిల్లలకి ఎటువంటి ఫుడ్ అందిస్తున్నారు వీళ్ళు అని చూస్తే ఎక్సలెంట్ ఫుడ్ అండి, నిజంగా చాలా బాగా అందిస్తున్నారు. దానికి ప్రత్యేకంగా యాజమాన్యానికి నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా పిల్లల విషయానికి వస్తే పిల్లలకి ఈ స్ఫూర్తి కలగాలి, దేశాన్ని రక్షించుకోవాలి, ఇది నా దేశం అనేటువంటి స్ఫూర్తిని రగిలించడం అనేది ఒక సాహసోపేతమైనటువంటి చర్య. అలాగే పిల్లలకు కూడా ఆ అభిలాష కలగడం కూడా తల్లిదండ్రులను అభినందించాలి ముందు. ఎంచేతంటే తల్లిదండ్రులకి ఈ పిల్లల్ని డిఫెన్స్లోకి పంపించాలి, రక్షణ శాఖలోకి పంపించాలన్నటువంటి ఉద్దేశం ఉండబట్టే కదా ఇంతమంది వచ్చారు. సుమారు 350 మంది పిల్లలు, మగపిల్లలు ఉన్నారని తెలుస్తుంది. ఆడపిల్లలు కూడా ఉన్నారు. ఈ రోజుల్లో సునీత విలియమ్స్ లాంటిది చంద్రగ్రహణంకి వెళ్ళి అంత పెద్ద మహోన్నతమైనటువంటి శిఖరాలు అందుకున్న ఆడపిల్లల్ని కూడా మన దేశానికి పటిష్టంగా తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ అకాడమీ అన్నది చక్కగా మన ఉత్తరాంధ్రకి ఒక ఆణిముత్యం అని నేను భావిస్తున్నాను. అకాడమీలో విద్యా కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయని తెలిసింది. మంచి ఇంటర్మీడియట్లో ముఖ్యంగా పిల్లలకి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇంటర్మీడియట్లో మంచి మార్కులు తెచ్చుకుని డిఫెన్స్ అకాడమీకి ప్రిపేర్ అయ్యి డిఫెన్స్ అకాడమీకి వెళ్ళారు అంటే జీవితం స్థిరపడిపోయింది. తల్లిదండ్రిని మనం హాయిగా చూస్తాము, దేశాన్ని కూడా అలాగే తల్లిదండ్రులా చూసుకుంటామని చెప్పి ఒక విద్యా సంస్థ ఆదర్శంగా నిలబడిందండి. నేను వారందరినీ అభినందిస్తున్నాను.
సార్ మీరు చెప్పండి, మీరు ప్రిన్సిపాల్గా ఉన్నారు, చాలామంది వక్తలు వచ్చారు, వాళ్ళందరూ కూడా మేజర్ డిఫెన్స్ అకాడమీ గొప్పతనాన్ని బాహ్య ప్రపంచానికి తెలిసే విధంగా మాట్లాడుతున్నారు. మీరు ప్రిన్సిపాల్గా ఉన్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్, మేజర్ డిఫెన్స్ అకాడమీ యొక్క ప్రారంభం మరి మా చైర్మన్ గారు చెప్పినట్లుగా ఒక బలమైన పునాది మీద ప్రారంభించబడింది. అది ఒక వ్యాపారం మాత్రమే కాదు, కానీ దానికంటే ముఖ్యంగా మరి దేశాన్ని ముందు పెట్టాలి, అందరికంటే ముందు దేశం మనకి ముఖ్యము. మరి దేశానికి సేవ చేసే సైనికులుగా లేకపోతే ఒక మంచి మెరికల్ లాంటి విద్యార్థుల్ని మరి దేశ రక్షణ రంగానికి అందించాలన్న ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ యొక్క అకాడమీని ప్రారంభించడం జరిగింది. మరి ప్రారంభం నుండి కూడా మరి మనం చూసినట్లయితే మొట్టమొదటి సంవత్సరంలోనే ఆల్మోస్ట్ 85% వెళ్ళిన 30 మందిలో 27 మంది మొట్టమొదటి సంవత్సరం రక్షణ రంగానికి అందించడం జరిగింది. దాన్ని మొదలుకొని ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం every year we are breaking our own records అని మనం చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం కూడా మరి Indian Army, Air Force and Navy, Indian Navy, మరి వీటిలోని వీటి యొక్క అనుబంధ సంస్థలైన మరి 18 మిగతా పారామిలిటరీ ఫోర్సెస్లో కానివ్వండి, మా యొక్క విద్యార్థులు విజయకేతనాన్ని ఎగరవేసి మరి చక్కగా మరి దేశానికి సేవ చేస్తున్నారు. మరి ఈ అకాడమీ యొక్క ఉద్దేశాన్ని మరి మేము మా అధ్యాపక బృందం కానివ్వండి, లేకపోతే సపోర్ట్ స్టాఫ్ కానివ్వండి, మరి ప్రతి ఒక్కరూ కూడా మరి అతి నైపుణ్యం కలిగిన ప్రతి ఒక్క రంగం కూడా మరి వాళ్ళందరినీ కూడా రక్షణ రంగానికి మనం అన్న ఉద్దేశంతో మేమందరం కలిసి ఒక గ్రూప్గా, ఒక టీమ్గా మేము పనిచేయడం ఇదే దీని యొక్క ముఖ్యమైన రహస్యం అని నేను చెప్పగలను సార్.
అయితే మొత్తానికి కూడా మేజర్ డిఫెన్స్ అకాడమీ ఒక సిద్ధాంతం పెట్టుకుంది. ఏదైతే భారతదేశానికి అత్యంత కీలకమైన రంగంగా చెప్పుకునే వ్యవసాయ రంగం, దేశానికి వెన్నుముఖంగా ఉండేటువంటి వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ, దీనికి ప్రధాన కారణం ఏంటంటే మేజర్ డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అవుతున్న విద్యార్థుల సింహభాగం దాదాపు 80% మంది విద్యార్థులందరూ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచే వస్తున్నారు. వాళ్ళందరూ కూడా దేశ రక్షణ కోసం సైన్యంలో చేరాలని కుతూహలంతో వస్తున్నారని చైర్మన్ గారు దిలీప్ గారు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మేజర్ డిఫెన్స్ అకాడమీ ఉత్తరాంధ్ర జిల్లాలే కాకుండా అటు ఒడిశా, ఛత్తీస్గఢ్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయిలో అక్కడి నుంచి వస్తున్న విద్యార్థులందరికీ కూడా ఇక్కడ ట్రైనింగ్ సౌకర్యం కల్పిస్తున్నామంటూ కూడా వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా దేశంలో కీలకమైన వ్యవస్థగా ఉన్న వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ ఏదైతే ఆర్గానిక్ ఫుడ్స్కి విద్యార్థులకి వాళ్ళకి మధ్య దగ్గర సంబంధాన్ని తీసుకొస్తూ ఆర్గానిక్ ఫుడ్ వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయని విద్యార్థులకి తెలిసే విధంగా పూర్తి స్థాయిలో ఒక ఎగ్జిబిషన్ కూడా వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా పెడుతున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి విద్యార్థులను కూడా పెద్ద ఎత్తున మేజర్ డిఫెన్స్ అకాడమీ వైపు వస్తున్నారు. దేశ రక్షణలో తమ వంతు భాగం పాల్పంచుకోవడానికి పెద్ద ఎత్తున యువతంతా కూడా మేజర్ డిఫెన్స్ అకాడమీ వైపు చూస్తుందంటంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. కెమెరా పర్సన్ రాజారావుతో ఈశ్వర్, విశాఖపట్నం, CVR news.